హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఇది సంక్రాంతి రోజు అంటే మంగళవారం ఖర్చు వీడియో పెట్టేస్తున్నా అనమాట. ఇంకా నైట్ అయితే చికెన్ అయితే తీసుకొచ్చిండ్రు, ఎందుకంటే రేపు కర్రీ కదా కనుమ, ఇంకా నేను రేపు తినను బుధవారం అనేసి నా కోసం అన్నీ తీసుకొచ్చిండ్రు చికెన్. ఇంకా చికెన్ అయితే అందరికి వండేసిన అనమాట. పొద్దున్న వండిన అన్నం అట్లనే ఉంది. ఇంకా పొద్దున్నుంచి కలర్లకి, బెల్లంకి, పరమాన్నం చేయడానికి పాలు, అంతా చికెన్ అవన్నీ కలిపేసి ఇవాళ అయితే ఐదు వందలు అయినాయి లెక్క నాకు తెలిసి. ఇంకా అంతే, బయట ఖర్చులు ఏం లేవు. కలర్లుకి అరవై రూపాయలు అట్లా అయినాయి అనమాట. బెల్లంకి యాభై రూపాయలు, పాలు లీటర్కి వంద రూపాయలు, ఇంకా చిన్న చిన్న ఖర్చులు అవన్నీ గుర్తులేవు. అన్నీ కలిపి మొత్తం ఐదు వందలు చికెన్తో సహా అనమాట. అన్నం అయితే పొద్దున్న అట్లనే ఉంది, రెండు రొట్టెలు చేసేసిన. ఇంకా నేనైతే అన్నం తిన్నా, మా ఆయనకు మాత్రమే రొట్టెలు, అందరం అన్నమే తిన్నాం, పిల్లలు నేను. మీరైతే ఒక లైక్.